నిన్న బోలాతో మీరు అలా మాట్లాడు ఏం పద్ధతి కాదు అంటూ ప్రియాంకకు చెప్పుకుంటూ వచ్చిన పల్లవి ప్రశాంత్. నిన్న ఎపిసోడ్ చూస్తే మనకు అర్థమవుతుంది. నిన్న బోలా నామినేషన్ ప్రక్రియలో పల్లవి ప్రశాంత్ బోలాపై ఇక శోభా శెట్టి అలా ప్రియాంక చాలా రెచ్చిపోతూ చాలా మాట్లాడుతూ అన్న వచ్చారు. ఆ విషయంపై పల్లవి ప్రశాంత్ ప్రియాంక చెప్తూ నువ్వు బోలా అని అలాగా మాట్లాడడం ఏం పద్ధతి కాదు, తను మనకంటే వయసులో పెద్దవాడు, కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి, తన మెంటాలిటీ మనకు తెలుసు కదా, అలా అయినా సరే తను ఎప్పుడు మీకు మర్యాద ఇస్తూనే వచ్చాడు, అలా మీరు అవకాశం దొరికిందని చెప్పేసి తను అన్ని మాటలు అనడం ఏం పద్ధతిగా లేదు, నాకైతే నచ్చలేదు. అర్జున్ కూడా తను అన్నాడు. అర్జున్ కానీ తన మైండ్ సెట్ అర్థం చేసుకొని తను ఏం మాట్లాడకుండా ఉండిపోయాడు. అలా మీరు కూడా ఉండిపోతే చాలా బాగుంటుంది. అయినా మన వయసులో పెద్దవాళ్ళు అతను బిగ్ బాస్ హౌస్లో నువ్వు పనికిరావు వెళ్ళిపో అని చెప్పడం మనకి కరెక్ట్ కాదు. బిగ్ బాస్కి తెలుసు ఎవరు సరే ఎవరు సరికాదు, బిగ్ బాస్ తీసుకొచ్చిన వాళ్ళకి తెలుసు, మనం ఆ మాట మనం అనకూడదు అంటూ ప్రియాంకకు అన్నీ చెప్పుకు బోలా గురించి కొన్ని విషయాలు అయితే చెప్పుకుంటూ వచ్చాడు పల్లవి ప్రశాంత్. ఇನ್ನು.